ఉసిరికాయలు మన బాడీకి, హెయిర్ కి, హెల్త్ కి ఎంత మంచివో తెలుసా? ఈ సీజన్ లో ఎక్కువగా ఉండే ఈ ఉసిరికాయలతో ఉసిరి ఆవకాయ పట్టుకుంటే ఎంత బాగుంటుందో. ఆవకాయ అనేసరికి అదొక పెద్ద ప్రాసెస్ అనుకోవద్దు, చాలా ఈజీనే. కేజీ ఉసిరికాయలు తీసుకుని వాటిని నీట్ గా క్లీన్ చేసుకుని తడిపోయేంత వరకు తుడుచుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల మీద కనిపిస్తున్న లైన్స్ పైన నైఫ్ తో చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. నెక్స్ట్ పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కి సరిపడేంత ఆయిల్ పోసుకుని ఉసిరికాయలు కొద్ది కొద్దిగా ఇలా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఉసిరికాయలు ఇలా ఫ్రై చేయడానికి at least ten minutes time పడుతుంది. అండ్ అవి చల్లారిన తర్వాత దానిలోకి పావు కేజీ పచ్చికారం, వంద గ్రాముల ఆవు పిండి, టేస్ట్ కి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఇరవై నుంచి ముప్పై తొక్క తీసేసిన వెల్లుల్లిపాయ గుళ్ళు, అలాగే ముందు నానబెట్టుకున్న చింతపండుని మిక్సీలో వేసి దాన్ని ఇలా పేస్ట్ చేసుకుని పీసులన్నీ తీసేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవకాయ ముక్కలు కలిపినట్టే ఆయిల్ కూడా పోసుకుని ఆయిల్ లో అదంతా కలుపుకుని ఒక బాక్స్ లోకి పక్కకు తీసుకోవాలి. ఆ ఉసిరికాయలన్నీ మునిగేలా ఆయిల్ పోసుకుని టూ డేస్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ డే తీసి దానిలో సాల్ట్, ఆయిల్, కారం, టేస్ట్ అంతా ఎలా ఉందో చూసుకుని ఏవైనా తక్కువ అయితే వేసుకుని మళ్ళీ ఒక్కసారి కలుపుకుంటే అయిపోతుంది. అసలే ఉసిరి ఆవకాయ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వెంటనే వేడి వేడి అన్నం పెట్టుకుని ఉసిరి ఆవకాయ వేయించుకుని కలుపుకుని తిన్నాను. అప్పప్పప్పప్ప కమ్మగా కారం కారంగా ఎంత బాగుంది అంటే అస్సలు మాటల్లో చెప్పలేను. ఇలాంటి పచ్చడి ఉంటే కూర కూడా అవసరం లేదు. ఉసిరికాయ కూడా చాలా బాగా ఫ్రై అయింది, అస్సలు గట్టిగా లేదు. ఇంకా ఊరితే ఇంకా బాగుంటుంది. లేట్ చేయకుండా Usirikaya avakaya చేసుకోండి, హెల్త్ కి మంచిది, టేస్ట్ బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్.